హలో అండి, అందరికీ నమస్తే అండి.
మిరియాలు, టమాటో, చింతపండు, కందిపప్పు రసం పెడుతున్నానండి.
ఈరోజు రసం, miriyaala rasam పెడుతున్నాను.
అన్నీ మిక్సీలో వేసుకున్నానండి. మెంతులు కొంచెం, జీలకర్ర, మిరియాలు, ఉల్లి, తెల్లగడ్డలు అంటే వెల్లుల్లి, కొంచెం కందిపప్పు అన్నీ వేసుకున్నాను.
దానికోసం.
ఒక టమాటా పక్కన పెట్టుకున్నాను, చింతపండు నానబెట్టుకున్నాను పక్కన. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుంటున్నానండి. మిరియాలు, మెంతులు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. కరివేపాకు కూడా కొంచెం వేసుకుంటాను. టమాటా ఒకటి వేసుకున్నాను, కొంచెం చింతపండు అండి. ఒక నలుగురు ఈజీగా తినొచ్చండి. కరివేపాకు అన్నీ మిక్సీ పట్టుకున్నానండి. కందిపప్పు, జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డలు, ఒక టమాటా టమాటా ఉప్పేసి రసం పిసికి పెట్టేసుకున్నానండి. చింతపండు రసము దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసుకున్నాను. దాకా పొయ్యి మీద పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను ఒక రెండు స్పూన్లు. ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. రసము చారు, మేము చారు అంటాం, రసం అంటారు, ఎలాగైనా పిలుస్తారండి రసము చారుని. మిక్సీ పట్టుకున్న అంతా ఆ పేస్ట్ వేసేసుకున్నాను. టమాటా కూడా వేసుకున్నానండి దాంట్లో. అలా నూనెలో బాగా వేగితే బాగుంటుందండి రసం. ఇలా ట్రై చేసి చూడండి. మీరు చేసుంటే ఎవరైనా కామెంట్ పెట్టండి. టమాటా కూడా వేసేసానండి. మీకు పులుపు తగ్గట్టు వేసుకోవచ్చు, కానీ ఇది మీడియంగా ఉంటుంది. నార్మల్గా అందరూ తింటారు ఇలాగైతే. ఒక ఎండుమిర్చి వేసాను, చిన్నపిల్లలు కూడా తినచ్చు బాగా. అది కొంచెం నూనెలో బాగా వేగిన తర్వాత పచ్చివాసన పోవాలండి బాగా. పోతే కందిపప్పు కూడా వేసున్నాను కదండి, బాగుంటుందండి. కొంచెం కందిపప్పు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డలు అంటే వెల్లుల్లి, ఒక ఎండుమిర్చి, ఒక టమోటా, కరివేపాకు వేసి మిక్సీ పట్టుకున్న మిశ్రమం అండి అదంతా. అలా వేపుకుని చింతపండు రసం పక్కన కలిపి పెట్టుకున్నాను కదండి, ఉప్పు పసుపు వేసున్నాను దాంట్లో. అది ఇది వేగిన తర్వాత పోసేసేయాలండి. బాగా వేగాలండి. ఈరోజు రసంతో పాటు పనీర్ కర్రీ కూడా చేశానండి. ఒక పక్కన అన్నం ఉడుకుతుందండి పక్కన, ఈలోగా రసం పెట్టేశానండి. చింతపండు నీళ్లు పోసేసుకున్నానండి. హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం బాగా తెల్లాలండి. బాగా ఒక బాగా తెల్లితే బాగుంటుందండి. తెల్లిన తర్వాత కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మిరియాలు, టమాటో, కందిపప్పు, చింతపండు రసం రెడీ అండి. భలే ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. దీనికి తోడు పనీర్ కర్రీ చేశానండి. పనీర్ పనీరు ముక్కలుగా కోసేసుకొని సన్నగా టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి. ముందు నెయ్యిలో కానీ బటర్లో కానీ ఆయిల్లో మీకు ఏది అవైలబులో దాంట్లో బాగా పనీర్ని వేపుకోవాలండి. నాకు మా ఫ్రెండు ఒక పన్నెండేళ్ల క్రితం చెప్పిందండి ఈ టిప్పు, దాన్ని అనుసరించి చేశానండి. నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది ఆ అమ్మాయి నాతో పాటు వర్క్ చేసేదండి, అప్పుడు చెప్పిందండి. వాళ్ళు తమిళియన్స్. ఇట్లా పన్నీర్ వేపుకొని నీళ్ళల్లో వేసేయాలంటండి. బాగా వేగిన తర్వాత కొంచెం నీళ్ళల్లో, అది వీలు కాలేదండి, కెమెరా పట్టుకుంటున్నాను కదండి ఫోను, అందువల్ల పక్కన పెట్టి కెమెరాను ఆఫ్ చేసి పక్క వేసేసుకున్నానండి నీళ్ళల్లో, చల్ల నీళ్ళల్లోనేనండి, చల్లి నీళ్ళల్లో వేసేసుకోవాలి. చల్ల నీళ్ళల్లో వేసేసుకొని ఈలోగా మనము ఉల్లిపాయ టమోటా అన్నీ వేపుకొని అది బాగా ఆ నీళ్ళంతా ఆ నీళ్ళతో పాటు కూరలో వేసుకోవాలండి. మా ఫ్రెండ్ చెప్పిందండి ఒక పన్నెండేళ్ల క్రితం. ఇప్పుడు అదే బాండల్లో కొంచెం అదే రెండు స్పూన్లు ఆయిల్ కానీ ఆయిల్ వేసుకుంటేనే బెస్ట్. ఆయిల్ వేసుకొని మసాలా దినుసులండి, లవంగాలు, ఇలాచి, పట్ట, మనకి ఏది అవైలబుల్ అది, బిర్యానీ ఆకు అన్నీ వేసేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత దాంట్లో అనాస పువ్వు, బిర్యానీ ఆకు, రెండు ఇలాచి, మసాలా దినుసులు మనకి ఏ అవైలబుల్ అవి వేసేసుకోవచ్చు, అంతేను. ఉల్లిపాయలు మాత్రం సన్నగా తరుక్కోవాలండి. మూడు రెండు రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి, మీడియం సైజు. టూ హండ్రెడ్ రెండు వందల గ్రాముల పనీర్కి మీడియం సైజు రెండు ఉల్లిపాయలు బాగా సన్నగా తరిగి వేపుకున్నానండి. బాగా వేగాలండి రోస్ట్గా. ఎంత రోస్ట్గా వేగితే, ఎంత ఎర్రగా వేగితే అంత కూర బాగా టేస్ట్గా ఉంటుందండి, రుచిగా ఉంటుంది. కొంచెం పసుపు ఉప్పు వేసేసి మూత పెట్టేసానండి. అది వేగుతూ ఉందండి బాగా. ఇది కొంచెం లేట్ అండి, అయినా పర్లేదు. వేసేసుకొని బాగా వేగాలండి. వేగిపోయిందండి. అప్పుడు కరివేపాకు కొంచెం కొత్తిమీర వేసుకున్నానండి. వేసుకొని టమాటా మూడు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, దాంట్లోనే జీలకర్ర జీలకర్ర కూడా వేసేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే జీలకర్ర వేసి ఒక రెండు టీ స్పూన్లు ఉంటుంది. అంటే జీలకర్ర పౌడర్ ఉంటే వేసుకోవచ్చు, నా కాడ జీలకర్ర పౌడర్ లేదు, అందుకని మిక్సీ పట్టేసి అల్లం పేస్ట్లోని అది వేసేసుకున్నానండి. అది కూడా పచ్చివాసన పోయేదాకా వేగాలండి బాగా. పచ్చివాసన బాగా పోయిన తర్వాత నేను మూడు టమాటాలు మిక్సీ పట్టుకున్నానండి. అది వేసేసుకోవాలండి. అది వేసేసుకొని బాగా అది కూడా బాగా మక్కాలండి. నూనెలో ఆయిల్లో బాగా వేగాలి. ఆయిల్ వచ్చేదాకా బాగా వేగాలి. మూత పెట్టేసుకున్నానండి. టమాటా కదా మగ్గుద్దని. అలా ఆయిల్ రావాలండి పైకి, కొంచెం ఆయిల్ వస్తే బాగుంటుందండి. టమాటా వేగినట్టండి, టమాటా ప్యూరిఫై.
ఇప్పుడు కొంచెం ధనియాల పొడి ఒకటిన్నర టీ ఒకటిన్నర స్పూన్ వేసుకున్నానండి. కారం కూడా వేసుకున్నానండి ఒక స్పూను. కారం మీ అవైలబుల్ అండి, మీ ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. రెండు టీ స్పూన్లు కూడా సాల్ట్ వేసుకున్నాను, రెండు స్పూన్లు. అంతే. బాగా వేగిన తర్వాత జీలకర్ర పొడి ఉంటే వేసుకోవచ్చండి. నేను అల్లం పేస్ట్లోనే జీలకర్ర వేసేసానండి, నాకు లేదని. బాగా వేగాలండి అప్పుడు కూడా వేసిన తర్వాత. ఇప్పుడు నీళ్ళలో వేసి పెట్టుకున్నాం కదండి paneer ముక్కలు ఫ్రై చేసి రోస్ట్ చేసి లైట్గా అవి వేసేసుకోవాలండి. ఆ నీళ్ళతో పాటు వేసేసుకోవాలి. అలా వేస్తే paneer బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది, రబ్బర్ లాగా ఉండకుండా కొంచెం చికెన్ లాగా ఉంటుంది ఫ్లేవరు. ట్రై చేయండి మీరు, తెలిసే ఉంటుందండి అందరికీ, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి నేను. ఇది కూడా నాకు తెలియదండి, పన్నెండేళ్ల క్రితం మా ఫ్రెండ్ చెప్పింది. దాంట్లో కొంచెం పెరుగు వేసుకున్నానండి, ఒక స్పూను వేసుకొని కొంచెం బాగా దగ్గర పడ్డదాకా ఉడకనివ్వాలండి. బాగా నీళ్ళు కొంచెం ఎక్కువ వేయండి, కొంచెం తక్కువ వేసుకోవచ్చు. నాకు నీళ్ళు ఎక్కువ అయిపోయినాయి ఈసారి. ఆడ అంత దగ్గర పడిపోవాలండి. ఇప్పుడు కస్ అంతేనండి, లాస్ట్ అయిపోయింది. కస్తూరి మేతి ఉంటే నలిపేసి అలాగ వేయండి. కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి, నేను వేయలేదండి, మా ఇంట్లో తినరండి పచ్చిమిర్చి, ఎక్కువ తినరు, అందుకని వేయలేదు. అంతేనండి, అయిపోయిందండి పనీర్ కర్రీ. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉండి తీసేయవచ్చండి. అంతేనండి, రసం, miriyaala rasam, పనీర్ కర్రీ రెడీ అయిపోయినాయండి. చాలా చాలా రుచిగా ఉంటుందండి పనీర్ కర్రీ, ట్రై చేసి చూడండి.
అంతేనండి, రెడీ అయిపోయింది. అది అన్నంలో కలుపుకోవచ్చు కర్రీ, చపాతీలు, పరోటాలు, రోటీలు దేంట్లైనా తినొచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. అంతేనండి మా భోజనం ఈరోజు. అన్నం వండేసి అతనండి అన్నము, రసము, miriyaala rasam అండి, టమాటా miriyaala rasam, చింతపండు టమాటా మిరియాలు కందిపప్పు వేసిన రసము, పనీర్ కర్రీ అండి. అవన్నీ విడివిడిగా డెకరేషన్ చేసే గిన్నెల్లో తీసే ఓపిక లేదండి. మనం నార్మల్గా ఎలా తింటాం అలాగే పెట్టేసామండి. మళ్ళీ గిన్నెల్లో తీసి అవి తలా కొంచెం తినేస్తే సరిపోతుందండి. మళ్ళీ గిన్నెలు కడగాల, అప్పటికి కడుగుతూనే ఉంటామండి గిన్నెలు. మనకు మనకు తప్పదు కదా ఆడవాళ్ళకి. ఇంకా మనమే కదా అందరం అలాగే కదా తింటామని నేను అలా చేశానండి. పనీర్ కర్రీ బాగా వచ్చిందండి, సూపర్గా ఉంది. రసం కూడా బాగున్నాయండి. కోడిగుడ్లు మాత్రం రెండు ఉడకబెట్టానండి పక్కన, అవి ఉడుకుతున్నాయి, అవి తీయలేదు. ప్రస్తుతానికైతే మా భోజనం ఇదండి. అందరూ ఇలాగే.